Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. గురుకుల ప్రవేశ రాత పరీక్ష ఈరోజు నిర్మల్ జిల్లాలో జరిగే గురుకుల రాత పరీక్ష ఒక సెంటర్లో ఐదు వందల తొంభై మూడు మరియు రిజెక్ట్ అయిన విద్యార్థులు ఏడుగురు కాగా మిగతా విద్యార్థులు సకలంగా పరీక్షలు కొనసాగిస్తున్నారు. కావున విద్యార్థుల తల్లిదండ్రులు ఎంతో సంతోషపడుతున్నారు. కావున ఇకపై ప్రభుత్వం తల్లిదండ్రులను ఉద్దేశించి మరియు పిల్లలను ఉద్దేశించి ప్రభుత్వ విద్యార్థులు పెంచాలని కోరుచున్నారు. ప్రైవేటు ప్రభుత్వ స్కూల్లో సక్రమంగా జరపకపోవడం వల్ల గురుకులంపై ప్రతి ఒక్క విద్యార్థి కోచింగ్ మరియు తీసుకొని రాత పరీక్ష రాయడం జరుగుతుంది.
అని మా మాది పారుపల్లి గ్రామము, లక్ష్మీచంద మండలు. మా అబ్బాయిని ఇక్కడ గురుకుల పాఠశాల లోపల ఎగ్జామ్ రాయించడానికి వచ్చినాము. మా ఈ అయితే ఈ స్కూల్ లోపల బాగానే స్ట్రెంత్ వచ్చింది. ఆరు వందల మంది వరకు ఈ స్కూల్లో ఎగ్జామ్ రాస్తున్నారు. అయితే ఇది కూడా మరి గురుకుల పిల్లలు ఎక్కువ మంది మధ్యతరగతి వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేకపోతున్నారు, అధికంగా ఫీజులు వసూలు చేస్తున్నారు. కాబట్టి ఎక్కువ మంది మన ఈ గురుకుల పాఠశాలకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అయితే ప్రభుత్వ పాఠశాలలో కూడా కూడా మనకు సరైనటువంటి విద్యా బోధన లభించడం లేదు. కాబట్టి అక్కడ కూడా విద్యా అంటే సిబ్బంది కూడా ఉండటం లేదు. కాబట్టి మనము ఈరోజు అందరూ మరి గురుకుల పాఠశాలకు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కాబట్టి మన ప్రభుత్వ పాఠశాల ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఇంకా కొన్ని గురుకులాలను ఏర్పాటు చేస్తే మంచిదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఫీజులు వసూలు చేస్తున్నారు. దాని మీద కూడా ప్రభుత్వం యొక్క అజమాయిషి ఉండాలి, ప్రభుత్వం దాన్ని నియంత్రించాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం.